ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు చాలా శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందాం. ఇంతకీ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేయాలి అనే విషయాలు తెలుసుకోవాలి కదండి. ముందైతే ముందు ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అండి. అది కూడా చాలా ఈజీగా చేసుకునే పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ధన రాబడి పెరుగుతుంది. అలానే అప్పుల బాధలతో ఎవరైనా బాధపడుతుంటే మీలో ఆ బాధల నుంచి బయటపడే మార్గాలు మీకు చూపిస్తుంది ఈ పరిహారం. కుబేరుడు యొక్క ప్రసన్నత కూడా మీకు కలుగుతుంది. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేసుకోవాల్సి ఉంటుంది. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి రాత్రి సమయం అంటే. అలానే మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలోనే ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకుంటేనే మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనానికి సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయి. అలాంటి సమస్యల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఇంకా నాలుగు వైపుల నుంచి కూడా మీకు ధనం వస్తుంది. అంటే మీరు ఏ పని చేస్తున్నా కానీ ఖచ్చితంగా ధనం వచ్చే అవకాశాలు అయితే మీకు కలుగుతాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పుడూ చెప్పేమంటానండి ప్రతి వీడియోలో, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, లైక్ చేయడం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, చాలా పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీరు చేయగలిగేదాన్ని ఏదో ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడో ఒక పాయింట్ మీరు మిస్ చేసుకుంటారు, మళ్ళీ తిరిగి అడుగుతారు. ఎండింగ్ వరకు చూడండి, ఓకేనండి. ఇక మన వీడియో మాటకు వెళదాము. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. ఈ పరిహారాన్ని మనం ఏ రోజు నుంచైనా సరే మొదలు పెట్టుకోవచ్చు. వారం అంటూ వర్జం అంటూ ఏదీ లేదండి, ఎప్పటి నుంచైనా సరే మనం మొదలు పెట్టుకోవచ్చు. మీరు ఏ రోజు నుంచి అయితే మొదలు పెడతారో ఆ రోజు నుంచి మీరు ఒక పదకొండు రోజుల పాటు ఈ పరిహారాన్ని చేయాలి. మధ్యలో ఎలాంటి నెలసరి అనేది రాకుండా చూసుకోండి ఆ పదకొండు రోజుల పాటు. అంటే ఈ పరిహారాన్ని మీరు చేద్దామనుకుంటున్నారు, పదకొండు రోజుల పాటు కంటిన్యూస్గా చేయాలి. కాబట్టి ఆ రోజుల్లో ఆడవారికి సంబంధించిన సమస్య అనేది రాకూడదు. అలా చూసుకొని మీరు మొదలు పెట్టండి. ఒకవేళ ఈ పదకొండు రోజుల్లో ఏదైనా ఒక పని పడింది మీకు, వెళ్ళాల్సిన వచ్చి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, ఒకవేళ మర్చిపోయారు మీరు, అప్పుడు అలాంటి సిచ్యువేషన్ వస్తే కనుక మళ్ళీ మీరు మొదటికి రావాల్సింది, మళ్ళీ మొదటి నుంచి మీరు మొదలు పెట్టాల్సింది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారాన్ని అయితే రాత్రి పడుకునే ముందు చేయాలి. పరిహారానికి కావలసిన వస్తువుల విషయానికి వస్తే పెద్ద ఖర్చుతో కూడినవి కాదండి, చాలా సింపుల్గా చేసుకునే పరిహారం ఇది. దానికని మీరు ఒక వైట్ కలర్ క్లాత్ అనేది తీసుకోండి, కాస్త కొత్త క్లాత్ అనేది తీసుకోండి, వైట్ కలర్ క్లాత్ కాటన్ది తీసుకోండి. అలానే ఒక పదకొండు రూపాయల బిళ్ళలు కూడా కావాలి.
ఎలా అంటే ఇక్కడ పదకొండు రూపాయలు అన్నీ కూడా వన్ రూపీ కాయిన్స్ మీరు తీసుకోవచ్చు, లేదంటే రెండు రూపాయల కాయిన్స్ అయినా తీసుకోవచ్చు, ఐదు రూపాయల నాణాలైనా సరే తీసుకోవచ్చు. ఒక్క రూపాయి కాయిన్స్ ఉన్నా కానీ ఒక పదకొండు రూపాయలు అవుతాయి కదండి, పదకొండు రూపాయల కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఈ రకంగానైనా సరే మీరు తీసుకోవచ్చు, లేదంటే మీరు పదకొండు రూపాయల బిళ్ళలైనా సరే మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే కొందరికి అర్థం కాకపోవచ్చు కదండి, అందుకే ఇంత విపులంగా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా పురాతనమైన పరిహారం అండి. కుబేరుడికి సంబంధించిన పురాతనమైన పరిహారం ఇది. పూర్వకాలంలో అప్పటి రోజుల్లో వాళ్ళు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఇక్కడ వాడే ఈ పదకొండు రూపాయలకు బదులుగా రెండు రూపాయల నాణాలను వాళ్ళు వాడేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో మనం పెట్టలేం కదండి, దానికి బదులుగా ఇక్కడ పదకొండు రూపాయలు వాడుతున్నాం. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు రాత్రి పడుకునే ముందు మీరు ఉత్తరం వైపు తల పెట్టుకుని పడుకోవాలి. దక్షిణం వైపున యమస్థానం అంటారు, ఉత్తరం వైపు స్థానాన్ని కుబేర స్థానం అంటారు. ఇప్పుడు చేసుకునేది కుబేరుడికి సంబంధించిన పరిహారం కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారు తొందరగా బయటపడడానికి చేసుకునే పరిహారం కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు స్నానం చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఆ రోజున మీరు స్నానం చేసుంటే చాలు, అంటే ఉదయం స్నానం చేసినా సాయంత్రం చేసినా సరిపోతుంది. ఇక పరిహారానికి ముందైతే స్నానం చేయనవసరం లేదు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ముందుగా మీరు ఈ పరిహారం చేయడానికి ముందు మీరు ఎక్కడైతే పడుకుంటారో అంటే మీ తల కుబేర స్థానమైన ఉత్తరం వైపు పెట్టుకొని పడుకోండి. పడుకున్నప్పుడు మీ తల వెనకాల కొంత స్పేస్ అనేది ఇచ్చి ఒక చిన్న కుర్చీ కానీ స్టూల్ కానీ ఏదోటి పెట్టుకొని దాని మీద వైట్ కలర్ క్లాత్ పెట్టండి. ఇక్కడ తీసుకున్నారు కదండి, ఆ వైట్ కలర్ క్లాత్ పెట్టండి. అలా పెట్టడానికి తగిన విధంగా కుర్చీ అలాంటిది ఏది లేదనుకోండి, మీ తల వెనక భాగాన ఒక చిన్న పీట అనేది పెట్టుకొని ఆ పీట మీద వైట్ కలర్ క్లాత్ అనేది పెట్టి దాని మీద పదకొండు రూపాయలు పెట్టి కుబేరుణ్ణి మనసులో తలుచుకోండి. ఇక్కడ మీ యొక్క సమస్యలు కోరికలు అన్నీ కూడా మనసులో చెప్పుకోండి. నేను ఈ సమస్యల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను, నాకు డబ్బులు కావాల్సి ఉంటుంది, అలానే నాకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది, అది రావాలి అని మనసులో కోరుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ప్రశాంతంగా పడుకోండి. ఇక మరుసటి రోజు అంటే రెండవ రోజున మీరు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత ఆ వైట్ కలర్ క్లాత్లో పదకొండు రూపాయలు పెట్టారు కదండి, ఆ పదకొండు రూపాయలు మీకు దగ్గరలో ఎక్కడైనా గుడి ఉంటే గనక ఆ గుడి హుండీలో వేసేయండి. ఒకవేళ అలా చేయడానికి కుదరలేదనుకోండి, కాస్త కష్టమైన పని అంటారా, పదకొండు రూపాయలతో అంటే ఆ పదకొండు రూపాయలతో ఒక అరటిపండు కానీ ఏదో ఒకటి ఒక చిన్న తినే ఆహారం పదార్థం ఉంటే ఆ పదకొండు రూపాయలకి ఏం వస్తాయో వాటిని కొని ఎవరికైనా పంచిపెట్టండి. ఈ రకంగా మీరు వరుసగా పదకొండు రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతిరోజు ఆ క్లాత్ మీద పదకొండు రూపాయలు పెట్టడం, అమౌంట్తో ఏదైనా కొని ఎవరికైనా పేదవారికి ఇచ్చేయడమా లేదంటే హుండీలో వేసేయడమా చేయండి. మళ్ళీ మీలో కొంతమంది ఈ మాట అనొచ్చేమో, అందుకే చెప్తున్నానండి, పదకొండు రోజుల పాటు పదకొండు రూపాయలు పెట్టి ఆ మొత్తం అమౌంట్నంతా కూడా లాస్ట్ డే కలిపి ఇవ్వచ్చా అని మీరు అడగచ్చు కొందరు మీలో.
కొంతమంది ఉండొచ్చు. అలా అయితే చేయకూడదండి. ప్రతిరోజు మీరు గుడి హుండీలో వేస్తారా, లేదంటే ఏదైనా ఆహార పదార్థాన్ని మీరు కొని ఎవరికైనా పంచి పెడతారా అన్నది మీరు డిసైడ్ చేసుకోండి. ఎలా కుదిరితే అలా ప్రతిరోజు మీరు పదకొండు రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతిరోజు ఆ వైట్ కలర్ క్లాత్లో చక్కగా పదకొండు రూపాయలు పెట్టడం, మీ తల వెనకాల పెట్టడం, ఆ తర్వాత నెక్స్ట్ డే ఆహార పదార్థాన్ని ఏమన్నా ఇవ్వడమా లేదంటే గుడి హుండీలో వేసేయడమా అన్నది మీరు డిసైడ్ అవ్వండి. మరి వైట్ కలర్ క్లాత్ని ప్రతిరోజు మార్చాలా అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. వైట్ కలర్ క్లాత్ని మొదటి రోజు మీరు ఏదైతే పెట్టారో ఆ క్లాత్ని దాన్ని ప్రతిరోజు మీరు వాడుకోవచ్చు. మీరు మొదటి రోజు పెట్టిన ఆ వైట్ కలర్ క్లాత్ కొత్తదై ఉండాలి. ఇంట్లో వాడింది అయితే కాకుండా ఉండాలండి, కొత్తది మాత్రం వాడాల్సి ఉంటుంది. ఈ రకంగా చేసిన తర్వాత పన్నెండవ రోజున ఆ క్లాత్ని తీసేసి శుభ్రం చేసుకొని ఇంట్లో అవసరానికి ఉపయోగించుకోవచ్చు. దాన్ని బయట పారేయని అవసరం లేదండి, మీ అవసరాలకు వాడుకోవచ్చు. చిన్న పరిహారం అయినా సరే ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. చేసుకోవడం వల్ల కుబేరుడు యొక్క కటాక్షం కలుగుతుంది. దానివల్ల మీకు ధన రాబడి అనేది పెరుగుతుంది, మెల్లమెల్లగా పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి మీకు ధనం రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి మార్పులను అయితే మీరు చూస్తారండి. తప్పకుండా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.